Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. భూమా అఖిలప్రియ మాస్ వార్నింగ్ ఇచ్చింది. ఇంతటికి ఎవరికి ఇచ్చింది, ఏంటి అనేది తెలుసుకోవాలంటే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇంకా మనం కనుక చూసినట్లయితే టీడీపీ నాయకురాలుగా ఉన్నటువంటి భూమా అఖిలప్రియ మాస్ వార్నింగ్ ఇచ్చింది. అంటే మాజీ మంత్రి భూమా అఖిలప్రియ ప్రత్యర్థులకు మాస్ వార్నింగ్ ఇచ్చారు అని చెప్పడానికి గల, అంటే తన దగ్గర ఉన్నటువంటి రెడ్ బుక్ ఉందనేసి కూడా అని చెప్పుకొచ్చారు. అంటే నారా లోకేష్కి సంబంధించినటువంటి రెడ్ రెడ్ బుక్ గురించి మనందరికీ తెలుసు. కానీ భూమా అఖిలప్రియ దగ్గర కూడా ప్రత్యర్థులకు మాస్ వార్నింగ్ ఇచ్చే ముందు కూడా నా దగ్గర కూడా ఒక రెడ్ బుక్ ఉందనేసి దాంట్లో చెడ్డవాళ్ళ పేర్లు కూడా రాశాననేసి కూడా చెప్పుకొచ్చింది ఆమె. అంటే ఈమెకి సంబంధించి ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు అన్యాయంగా ఏం చేశారనేది కూడా ఆమె దగ్గర ఒక లిస్ట్ ఉందని చెప్పుకోవచ్చు. అయితే టీడీపీ అధికారంలోకి వచ్చాక మీ తోలు తీస్తాననేసి కూడా చెప్పినటువంటి అఖిలప్రియ ఎవరిని కూడా వదిలిపెట్టననేసి కూడా తమ ప్రత్యర్థుల మీద సీరియస్ అయ్యారు. మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అనేక తప్పులు చేశారు, ఆ కేసులు కూడా నమోదు మమ్మల్ని మానసికంగా హింసించాయని, ఇప్పుడు తాము మాత్రం ఎందుకు వదులుతామనేసి కూడా ఒక్కొక్కరు లెక్క తేలస్తామంటూ కూడా అఖిలప్రియ అయితే చెప్తూ ఉన్నారు. మీరంతా ఒక ఒకటి అంటే మీరంతా కూడా ఇక నుండి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే మంచిదనేసి కూడా అఖిలప్రియ తన ప్రత్యర్థులపైన కూడా మాస్ వార్నింగ్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఏపీకి చెందినటువంటి టీడీపీ నాయకురాలుగా ఉన్నటువంటి భూమా అఖిలప్రియ రెండు వేల పద్నాలుగులో ఆళ్లగడ్డ నుంచి కూడా ఎమ్మెల్యేగా ఎంపికైంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పర్యాటక శాఖ మంత్రిగా కూడా పనిచేశారని చెప్పుకోవచ్చు. ఈమె ఎవరైతే ఈ లిస్టులో ఎవరున్నారు ఏంటి అనేది కూడా నెక్స్ట్ మరొక వీడియోలో కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.